హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? రేపు అయితే వరలక్ష్మీదేవి వ్రతం ఉంది కదండి. ఇప్పుడైతే మేమైతే షాపింగ్ చేయడానికి వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే మా కుసుమక్క షాపింగ్ కిరాణా సామాన్లు అయితే తీసుకుంటుంది అనమాట. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది, లేట్ అయిపోయింది. టైం అయితే 4:35 అయితే అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ సామాన్లు అయితే తీసుకుంటున్నాం. కరివేపాకు అంతా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పూర్ణ మార్కెట్ అసలు ఖాళీ లేదండి, చూసారా జనాలు.
అది ఎంత ఒకటి?
వందకైదు వందకైదు అంటున్నారు. ఈ బొట్టు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. దీని కాస్ట్ అయితే 350 అయితే చెప్తున్నారనమాట. కానీ తీసుకున్నాను, నీకు పెట్టడానికి అయితే అవ్వదని చెప్పి అయితే మళ్ళీ తీసుకోవట్లేదు నేను. ఇంకా అసలు పూర్ణ మార్కెట్ అయితే ఖాళీ లేదండి. ఇంకా కాస్ట్ మాత్రం అన్నీ మామూలుగా లేదు. 10 రూపీస్ ఇచ్చినా సరే ఒక ఫ్రూట్ కూడా ఇవ్వట్లేదండి, అంత కాస్ట్ అయితే ఉన్నాయి ఇవాళ. ఇంకొంచెం ముందుకైతే మేము బజార్ అయితే చేసుకుని అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ చీరలు కూడా అయితే అమ్ముతున్నారండి. చీర వచ్చేసి 100 రూపీస్ అంటండి. ఎవరైనా తాంబూలాలు అయితే తీసుకోవడానికి మంచిగా ఉంటాయన్నమాట. ఇంకా వచ్చేదారిలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే ఒకసారి అయితే దండం పెట్టేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే కాసు కొనడానికి అయితే రామానాయుడు జ్యువెలరీ షాప్కి అయితే వచ్చామండి. ఇంకా లోపలికైతే వెళ్ళాము. వీళ్ళు వచ్చేసి మా కో సిస్టర్ వాళ్ళ మామయ్య గారి షాపేనండి. వాళ్ళ మామయ్య గారు రామానాయుడు అనమాట. ఇంకా వెళ్ళగలే వాళ్ళ చిన్న మామయ్య అయితే బాబునైతే ఎత్తుకొని ఆడిపిస్తున్నాడు. ఇంకా కాసులు అయితే చూస్తున్నాము. ఈ పెద్ద కాసు వచ్చేసి 5100 అయితే పడుతుందండి కాసు అయితే మాత్రం. ఇంకా ఇంకో చిన్నదైతే తీసుకుంటున్నాం అనమాట. చిన్నది వచ్చేసి అయితే 2600 అయితే పడిందండి కాసులు. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు ఇంకా కాస్ట్ అయితే ఎక్కువైపోయింది కదండి గోల్డ్ మాత్రం. లాస్ట్ మినిట్ వరకు తీసుకోవాలా వద్దని ఆలోచిస్తూనే ఉన్నాం అనమాట. ఇంకే చాకర్స్ చూస్తున్నారు కదా, ఎంత పెద్దగా ఉన్నాయో, ఎన్ని తులాలు ఉంటాయో కదండి. ఇంకా రాత్రి 8 అయితే అయిపోయిందండి. ఇంటికి వచ్చేసరికి వచ్చి తొందరగా అయితే ఇంట్లో వాళ్ళకి డిన్నర్ చేసి పెట్టేసిన తర్వాత నైట్ అయితే 10 అయితే అవుతుందన్నమాట. ఇంకా మార్నింగ్ అన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి మొత్తం స్టవ్ ప్లాట్ఫామ్ అంతా నేనైతే ముందే క్లీన్ చేసుకున్నానండి. ఈలోపు మా అక్క అయితే బయట అయితే తుడిచేసి ముగ్గు అయితే పెట్టేసింది. నేనైతే దారబంధాలకి బొట్లు అయితే పెట్టేసుకొని ముగ్గు కూడా వేసేసుకుంటున్నాం అనమాట. మార్నింగే అవ్వదు కదా, రేపు మార్నింగ్ మళ్ళీ కలుద్దాం.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరికీ ముందుగా వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు అండి. మార్నింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు టైం అయితే 3:30 అయితే అవుతుందండి టైము. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు లేచే లోపల అన్నీ రెడీ చేసుకొని అయితే పూజ అయితే చేసుకోవాలండి. మా అక్కకైతే ఈరోజు 10:30కి స్కూల్ అంట. 1 అవర్ అయితే పర్మిషన్ ఇచ్చారు. ముందుగా అన్నీ రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చెప్పాను కదండి, నైట్ అన్నీ స్టవ్ ముగ్గులే పెట్టేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పులిహోర రెడీ చేయడానికి అయితే ఫస్ట్ వాటర్లో బియ్యం అయితే కడిగేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అందులో కొంచెం పసుపు అలాగే ఉప్పు అయితే వేసేసానండి. పసుపు వచ్చేసి అయితే తీసుకునేటప్పుడు సాయి పసుపు అని చెప్పారు, కానీ అది కలరే రాలేదు. ఇంకా బూర్ల కోసం అయితే మినపప్పుని కడిగేసుకొని దీన్ని కూడా కుక్కర్కి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే సేమియా అయితే తీసుకున్నాను అనమాట. పాయసం చేయడానికి సేమియాని అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకుంటున్నాను. మళ్ళీ అదే ప్యాన్లో అయితే కొంచెం నెయ్యి అయితే వేసుకొని చక్కెర పొంగల్ చేయడానికి అయితే బియ్యం అయితే వేసుకుంటున్నాను. కొంచెం పెసరపప్పు కూడా వేసుకొని ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపేసుకుంటున్నానండి. ఇంక ఇలా పులిహోర కూడా రైస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే పప్పులు అయితే నానబెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి అయితే గారెల కోసం అనమాట. ఇంకా ఈ పప్పు వచ్చేసి అయితే బూరెలు తోపు కోసం అయితే నానబెట్టుకున్నాను. బియ్యం అయితే ఇందులో నానబెట్టుకోకుండా సపరేట్గా అయితే గిన్నెలో నానబెట్టుకున్నానండి. డైరెక్ట్గా అందులో పెట్టుకుంటే చాలా టైం పడుతుంది నలగడానికి. ఇదైతే వేరేగా మిక్సీ పట్టేసి బియ్య పిండి ఇలాగ వేసేసుకుందామని చెప్పి ఇంక ఇదైతే వడపప్పు అయితే నానేసుకున్నానండి చరువుల కోసం. అలాగే ఈ కొమ్ము శనగలు వచ్చేసి ఇది తాంబూలాలు ఇవ్వాలి కదండి, వాటి కోసం అయితే కొమ్ము శనగలు అయితే నానబెట్టేసేసుకున్నాను. అలాగే పాయసం కోసం పాలు కూడా మరగబెట్టేసుకుంటున్నానండి. ఇంకా గ్రైండర్లో అయితే బూర్ల కోసం పప్పు అయితే వేసేసింది మా అక్క, లోపు నలుగుతూ ఉంది. ఈ లోపు అయితే బూర్లు కూడా పప్పు అయితే ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, పప్పు అయితే ఇలా తీసి చూస్తున్నాను, మెత్తగా అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మొత్తం పప్పు బద్దలు అయితే లేకుండా అయితే బాగా స్మాష్ చేసేసుకోవాలండి. పప్పు బద్దలు ఎక్కడైనా ఉంటే మాత్రం బూర్లు అయితే చీదేస్తాయి అన్నమాట, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే పప్పు బద్దలు లేకుండా మెత్తగా అయితే చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగ పేస్ట్ లాగా అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో అయితే ఒక 2-3 యాలకులు అయితే దంచేసి అయితే వేసేసుకున్నాను. కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతే బెల్లం తరిగేసి పెట్టుకున్న బెల్లం కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మళ్ళీ దీన్ని ఉడికించుకోవాలండి. బెల్లం అంతా కరిగి కొంచెం ఉండయినంత వరకు అయితే ఉడికించుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇలా దగ్గరికి అయితే అయింది, బెల్లం అంతా కరిగిపోయింది. కొంచెం పిండి అయితే తీసుకొని చూస్తున్నాను ఉండ అవుతుందేమో అని అనేసి. ఇంకొంచెం ఉండ అయితే అవ్వాలి, ఇంకొంచెం ఉడకబెట్టాలండి. ఇప్పుడైతే తోపులోకి అయితే బెల్లం సిరప్ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట.
ఇంకా చక్కెర పొంగల్ కూడా అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే రుబ్బు అయితే తీసేసుకున్నాను. చూడండి ఎంత మెత్తగా అయితే నలిగిందో బూర్లు తోపుకి. ఇప్పుడు ఇందులో అయితే మరగబెట్టుకున్న బెల్లం సిరప్ కూడా ఇందులో అయితే వేసేసుకోవాలండి. చెప్పాను కదండి బియ్యం అయితే మిక్సీ పట్టుకుంటానని చెప్పి, బియ్యం మిక్సీ పట్టిన రుబ్బు కూడా ఇందులో అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మొత్తం కొంచెం ఉప్పు అయితే వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకుండా అయితే మొత్తం బాగా కలిపేసుకోవాలండి. అప్పుడైతే బూర్లకి బాగా అంటుకుంటుంది అనమాట. కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఫస్ట్ నేనైతే గరిటెతో అయితే కలుపుకున్నానండి. ఈ లోపు అయితే పాయసం కూడా రెడీ అయిపోవచ్చింది. ఇంక ఇప్పుడైతే కొంచెం అయితే ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి అయితే కొంచెం జీడిపప్పు అలాగే కిస్మిస్ అయితే వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకుంటున్నానండి. కొన్ని అయితే పాయసంలోకి, అలాగే కొన్ని ఇంకొన్ని అయితే చక్కెర పొంగలోకి అయితే వేసుకోవడానికి అయితే వేపేసుకుంటున్నానండి.
ॐ भूर्भुवः स्वः। ॐ तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः
ఇంక ఇప్పుడైతే పూర్ణాలు కూడా చుట్టేసుకొని బూర్లు వేసుకోవడం అయితే స్టార్ట్ చేసేసుకున్నాం అనమాట. బూర్లు కూడా రెడీ అయిపోతున్నాయండి. అలాగే బూర్లు అయిన వెంటనే అయితే అదే ప్యాన్లో కూడా గారెలు కూడా రెడీ చేసేసుకున్నాం అనమాట. గారెలు కూడా వేసేస్తున్నాము. మా పిల్లలందరూ లేచేలోపు ఇవన్నీ చేసేసుకోవాలండి. టైం అసలు చాలా తక్కువగా ఉంది. ఆల్రెడీ 5:30 అయితే అయిపోయిందనమాట. అందుకే తొందర తొందరగా అయితే చేసేసుకుంటున్నాము. ఈ లోపు అయితే మా అక్క అయితే ప్లేట్ పైన అయితే మొత్తం అన్ని ముగ్గులు అయితే వేసేసి రెడీ చేసేస్తుంది. ఇంకా లాస్ట్ అన్నీ అయిపోయాక పులిహోర ఒకటి బ్యాలెన్స్ ఉండిపోయిందండి. ఇంకా లాస్ట్లో దాన్ని నేను పోపేసేసి మొత్తం కలిపేసానండి. ఈరోజు ఇంకా ఇప్పుడైతే వంటలు అయితే అయిపోయాయి అనమాట. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయి పూజ అయితే చేసేసుకోవడమే. ముందు అమ్మవారిని కూడా రెడీ చేసుకోవాలండి. అమ్మవారిని అయితే నైట్ అయితే ఏమీ రెడీ చేయలేదు, ఇప్పుడు మార్నింగ్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట.
ॐ तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
God's love and for enjoy and pain.
His grace is near through all our days. We lift our hearts in endless
10:30 కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి, అందరూ ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను.
God's love endures forever true.
మీకు మీ కుటుంబ సభ్యులకు మరొకసారి Varalakshmi Devi వ్రత శుభాకాంక్షలు అండి.
In joy and pain, He carries through. His grace is near through all our days.
ఇంకా మా వారి దగ్గర అయితే బొట్టు అయితే పెట్టించేసుకొని ఆశీర్వాదం అయితే తీసేసుకుంటున్నానండి.
We lift our hearts in endless praise. Oh, hallelujah, hallelujah. God's love is faithful, ever new. Oh, hallelujah, hallelujah.
ఇంకా ఇప్పుడైతే ఆశీర్వాదం తీసుకున్నాక మా ఇంటికైతే పెద్ద ముత్తైదు అయితే వచ్చిందనమాట.
His light will lead us.
ఇంక ఇప్పుడైతే మా ఇంటికి ఫస్ట్ పెద్ద ముత్తైదు వచ్చేసి మా పాపే అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే పిల్లలు కూడా స్నానాలు అయితే అయిపోయి కానీ రెడీ చేయడానికి కూడా అయితే అవ్వలేదన్నమాట. తొందరగా పూజ చేసుకోవాలని చెప్పి ఇంకా ఫస్ట్ వచ్చేసి మా పాపకైతే కాళ్ళకైతే పసుపు అయితే రాసేసానండి. అలాగే కొంచెం పారాణి కూడా తీసుకొని అయితే మొత్తం కాలంతటికి పారాణి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత గంధం అయితే రాసేసి బొట్టు కూడా పెట్టేశానండి. కొన్ని అక్షింతలు అయితే ఇచ్చానన్నమాట అమ్మవారి దగ్గర వేసేయమని చెప్పేసి. పాప అయితే అక్షింతలు అయితే తీసేసుకొని అమ్మవారి దగ్గర అయితే వేసేస్తుంది.
भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
మా పాపకైతే తాంబూలంకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. నేను తాంబూలం అయితే రెడీ అయిన తర్వాత మా పాపకు వచ్చేసి అయితే తాంబూలం అయితే ఇస్తున్నానండి. నేను చెప్పిందే చెప్పమంటే పాప అదే చెప్తుంది అనమాట. ఇస్తున్నమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి అయితే అంటుందన్నమాట మా పాప కూడా. లాస్ట్లో అయితే మా ఇంటికి ఎవరు వచ్చారు అని చెప్పేసి అంటే అలా చూస్తుందనమాట. వరమహాలక్ష్మీదేవి వచ్చిందని చెప్పమ్మా అంటే అప్పుడైతే చెప్పిందనమాట పాప. ఇంకా ఈ రోజుతో మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. ప్రశాంతంగా అయితే కూడా ఉంది. మీ పూజ ఎలా అయిందో కామెంట్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.